హలో అండి, తిరుపతి తిరుమలలో ఈ లడ్డు ప్రసాదాలు ఈ విధంగా తయారు చేస్తారని ఎవ్వరు ఊహించి ఉండరు కదా. ఎంతోమంది భక్తులు, కొన్ని వేల కోట్ల మంది భక్తులు ఈ తిరుపతి ప్రసాదాన్ని ఎంత పవిత్రంగా, ఎంత భక్తి శ్రద్ధలతో తీసుకెళ్ళి వాళ్ళు ఎంత ఇదిగా చేస్తారనేది ప్రతి ఒక్కరికి తెలిసింది. ఎంత పవిత్రంగా తీసుకెళ్తారో ఆ లడ్డుని. అటువంటి లడ్డుని ఈ విధంగా చేస్తారని ఎవరు ఊహించి ఉండరు. ఆ లడ్డు తయారు చేసే ఆ ప్రదేశాన్ని పోటు అంటారు. అక్కడ ఆ లడ్డు తయారు చేసే వాళ్ళని పోటు వర్కర్స్ అంటారు. వాళ్ళు కూడా చాలా ఎడ్యుకేటెడ్స్ అండి. ఎందుకంటే ఎడ్యుకేటెడ్స్ అయ్యుండి ఆ ప పక్కం తెలిసిన వాళ్ళనే అక్కడ తీసుకుంటారు. వాళ్ళు కూడా ఎంప్లాయీసే. వాళ్ళు శుచి శుభ్రతతో టైం ప్రకారం వెళ్ళి ఆ లడ్డు అనేది ఈ విధంగా తయారు చేస్తుంటారు. వాళ్ళకి డ్యూటీస్ ఉంటాయి. ఆ డ్యూటీ ప్రకారం వాళ్ళు వెళ్ళి ఈ విధంగా చేస్తూ ఉంటారు. అటువంటి ఆ పవిత్రమైన లడ్డుని ఈ విధంగా భ్రష్టు పట్టిస్తారని ఎవరు ఊహించుండరు కదా. చాలామంది బాధపడుతున్నారు. ఇటువంటి లడ్డున మనం ఇన్ని రోజులు తినింది అని చాలామంది కోపంతో, ఆవేశంతో చాలా కోపోద్రేక్తులై ఉన్నారనమాట. కానీ ఇట్లా చేసి ఉండకూడదు. ఎన్నో వేల మంది భక్తులు పవిత్రంగా చూసేటటువంటి ఈ ప్రసాదాన్ని ఇలా చెయ్యి ఉండకూడదు. చాలా తప్పు, నేరము కూడా. చూడండి వాళ్ళు ఎంత పవిత్రంగా శుచి శుభ్రతతో చేస్తున్నారో చూడండి. ఆ ప్రదేశము అంత ఇదిగా ఉందో చూడండి. అసలు ఒకప్పుడు లడ్డు ఎంత పచ్చగా పసుపుగా చూడ్డానికి భలే అట్రాక్టివ్గా ఉండే లడ్డు నేడు ఎలా విలవిల అంటే లైట్ కలర్లో పేలుగా మాసిపోయిన రంగులో ఉందండి. చాలామందికి ఈ లడ్డు ఇలా ఉంటుందని, ఇలాగే ఉంటుంది అని అనుకుంటారు. కానీ రాను రాను అది అట్లా మసి పట్టినట్టు అయిపోయింది. పచ్చంగా పసుపుగా పచ్చంగా ఉండే లడ్డు ఈ విధంగా తయారవుతుందని ఎవ్వరు కూడా ఊహించి ఉండరు కదా. చూడండి, ఒకప్పుడు లడ్డు ఎలా ఉండేదంటే ఎల్లో కలర్లో చూడడానికి భలే అట్రాక్టివ్గా ఉండేది. అక్కడక్కడ జీడిపప్పులు తెల్లగా, అక్కడక్కడ కిస్మిస్లు ఎర్రగా, అది చూడ్డానికే అంత అందంగా అంత పవిత్రంగా ఉండే లడ్డు ఈ విధంగా అవుతుందని చాలామంది తెలుసుకొని ఉండరు. అక్కడ ఒక లడ్డూనే కాదండి, ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రసాదం దేవునికి సమర్పిస్తుంటారు. ఒకరోజు జిలేబీ అని, ఉప్పుతో చేసిన జిలేబీ అని, స్వీట్ జిలేబీ అని, పొంగలని, స్వీట్ పొంగలని, ఉప్పు పొంగలని, ఒకరోజు దోశ అంటే బెల్లంతో దోశ, ఇట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రసాదాన్ని దేవునికి సమర్పిస్తూ ఉంటారు. ఇది చాలామందికి తెలియని విషయం. ప్రతిదీ అంత దూరంలో మనకి అంత స్మెల్తో అంత టేస్ట్గా ఉండే ఆ ప్రసాదాలు నేడు ఇలా అవుతుందని చాలామంది బాలే బాధపడుతున్నారు, చాలా కోపంతో కూడా ఉన్నారు. ఇక నుంచి అయినా ఇది మార్పు వస్తుందని మనం ఆశిస్తాం.